Hi hello welcome back to our channel. ఇది చూసారు కదండి. సో ఇది బ్లౌజ్ వచ్చేసి నా స్టూడెంట్ అయితే తను స్టార్ నెక్ పెట్టేసి అయితే కట్ చేసింది. సో కట్ చేసిన తర్వాత సైడ్ ఫిట్టింగ్ అంతా బాగానే ఉంది, కానీ నెక్ వచ్చేసి చిన్నగా అయిపోయిందండి. సో తనని ఇంకొంచెం కటింగ్ చేసి ఇస్తాను, స్టిచ్చింగ్ చేసుకో అని చెప్తే తను అయితే భయపడిందండి. బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, మళ్ళీ ఏదైనా రిపేర్ చేస్తే పాడైపోతుంది, మీరే సెట్ చేసి ఇవ్వండి అని అయితే నన్నే చేయమని చెప్పింది. సో మనము స్టిచ్చింగ్ చేసినప్పుడు నెక్ చిన్నగా అయితే అయితే పెద్దగా చేసుకోవచ్చు, అదే పెద్దగా అయితే అయితే చిన్నగా చేయలేము కదండి. సో నెక్ వచ్చేసి one and half inch length అయితే తగ్గిపోయింది. సో రౌండ్ నెక్ అయితే ఓకే ఉండు, కానీ స్టార్ నెక్ అయ్యేసరికి మరీ చిన్నగా అయిపోయింది. మెజర్మెంటు ఎక్కడి వరకు ఉందో తను వచ్చేసి వన్ ఇంచ్ నెక్ లెంత్ అనేది తక్కువగా పెట్టేసింది కాబట్టి స్టార్ నెక్ కాబట్టి అది ఇంకా చిన్నగా అయిపోయింది. సో దానికోసం వచ్చేసి నన్ను వేసి వీలైతే స్టార్ నెక్కే చేయమంది, లేదు అంటే రౌండ్ చేసినా ఓకే మేడం, మీరు ఎలాగైనా చేయండి, నాకైతే నెక్ సెట్ చేసి ఇవ్వండి అనేసి ఇస్తే నేనైతే చేస్తున్నాను. సో మనము నెక్ ఎలా పెద్దగా ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి నెక్ ఎలా సెట్ చేసుకోవాలని టెన్షన్ ఏమీ పడకుండా, సో ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ని అయితే కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే టూ ఫోల్డింగ్స్ చేసేసుకొని మనకు నెక్ ఎలా ఉందో అలా కరెక్ట్ ఫోల్డింగ్ అంటే కరెక్ట్ హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని మనకి టూ సైడ్స్ ఉన్న నెక్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే ఇలా పిన్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనకి కావాల్సిన నెక్ సైజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్. సో ఇక్కడ తను మార్కింగ్ చేసిన దానికంటే కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఇలా కిందికి అయితే రౌండ్ వచ్చింది. సో ఇక్కడ వరకు అయితే కటింగ్ చేయాలి. ఇలా పిన్స్ పెట్టుకొని కటింగ్ చేయడం వల్ల మనకి క్లాత్ అనేది టూ సైడ్స్ కూడా నెక్ అనేది ఈక్వల్గా వస్తుంది. సో చూసారు కదండి, బ్లౌజ్ అంతా బాగానే కుట్టేసింది, కానీ నెక్ దగ్గర అయితే పొడగొట్టింది. సో దాన్ని మళ్ళీ నేను నేర్పించాను కదండి నాకైతే. సో తను చాలా ఫీల్ అయిపోయింది, అందుకనేసి తన బాధను చూడలేక నేనే సెట్ చేసి ఇస్తా అని చెప్పి అయితే ఇంటికి తీసుకొచ్చుకున్నాను.
సో ఇప్పుడైతే దీన్ని అయితే స్టార్ నెక్ మళ్ళీ కటింగ్ చేయకుండా రౌండ్గా అయితే చేశాను. తనకి తన నెక్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అండి. కొంచెం హైట్గా ఉంటుంది, డీప్ డీప్ నెక్స్ వేసుకుంటుంది కాబట్టి neck length eleven. So eleven వరకు అయితే కటింగ్ చేశాను రౌండ్గా. ఇప్పుడైతే మళ్ళీ పంపకం పట్టి అనేది ఏమి వేయకుండా ఇలా థ్రెడ్ క్లాత్తో అయితే మ్యాచింగ్ క్లాత్తో అయితే పైపింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. సో ఇక్కడ పైపింగ్ కోసం వచ్చేసి క్రాస్ పీస్ తీసుకోవాలండి. మనకి శారీలో మ్యాచింగ్ కలర్ని బట్టి అయితే మనం పైపింగ్ అనేది వేసుకుంటాం కదా. సో ఇక్కడ క్రాస్ పీస్ అనేది కంపల్సరీగా క్రాస్ పీస్ అయితేనే నీట్గా ఉంటుంది. స్ట్రైట్ పీస్ అనేది మనకి నెక్కి అయితే సెట్ కాదండి. సో ఇలా క్రాస్ పీస్తో అయితే ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే మనము ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ నెక్ కట్ చేశాను కాబట్టి నెక్ని అయితే మళ్ళీ జాయింటింగ్ అనేది చేయలేదు కాబట్టి కొంచెం స్లోగానే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మొత్తము ఫినిషింగ్ అయితే ఇలా చేశాను. చేసిన తర్వాత చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనము థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఫస్ట్ అయితే చివరన క్లాత్ బ్లౌజ్ పైన ఇలా థ్రెడ్ అనేది పెట్టేసి చిన్నగా లాక్ చేసుకోవాలండి. లాక్ చేసుకుంటే మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు థ్రెడ్ అనేది కొంచెం లాక్కుంటూ లూజ్ లేకుండా టైట్గా అనుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఇలా ఊడిపోకుండా అయితే ఉంటుంది. సో ఇలా మనకి లోపల జాయింటింగ్ చేసినప్పుడు ఆ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు మీద మనము థ్రెడ్ పెట్టేసుకొని ఇలా క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో నేను నార్మల్ క్లాత్తో పైపింగ్ చేద్దామనేసి అయితే టూ ఫోల్డింగ్స్ చేశాను కాబట్టి కొంచెం లావుగానే వస్తుంది అనుకుంటున్నాను. సో అందుకే సన్న థ్రెడ్ అయితే పెట్టేశాను. సన్న థ్రెడ్ పెట్టేసి అయితే ఇలా పైపింగ్ అయితే చేసుకుంటున్నానండి. సో నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి కూడా రికమెండ్ అవుతుంది. సో నా ఛానల్లో అయితే చాలా మటుకు కొత్తగా స్టిచ్ నేర్చుకునే వారికి అయితే చాలా వరకు అయితే యూజ్ అయ్యే వీడియోసే ఉన్నాయండి. సో చాలా ఈజీ మెథడ్లో అయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ అయితే మనము లోపట ఉన్న జాయింట్ మీద థ్రెడ్ అనేది పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది.
చూసారు కదండి, చాలా సన్నంగా అయితే వస్తుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే సెట్ అయిపోతుంది. సో ఇక్కడ కుట్టు వచ్చేసి కొంచెం చాలా ఈజీగా అయితే పైపింగ్ అనేది చేసుకోవచ్చు అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్ స్ట్రైట్ పీస్ పైన పైపింగ్ అనేది నేర్చుకున్న తర్వాత ఇలా క్రాస్ పీస్తో బ్లౌజ్ నెక్లకు అనేది వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో చివరికి వచ్చేసరికి మనకి ఇలా క్లాత్ అనేది బయటికి కనబడకుండా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని జాయింటింగ్ చేసుకుంటే పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనకి లోపటి వైపుకి అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, సో చూస్తున్నారు కదండి, చాలా నీట్గా సన్నంగా అయితే వచ్చేసింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, సో మనం ఇప్పుడు వేసిన జాయింట్ పక్క నుండి అయితే ఇంకొకటి డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే హిమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఫైనల్లీ అయితే తను ఫీల్ కాకుండా అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. వేస్ట్ అవుతుంది మేడం, వేస్ట్ అవుతుంది అనేసి అయితే చాలా ఫీల్ అయిపోయింది. సో ఇలా మనకి నెక్ చిన్నగా అయినప్పుడు అయితే ఇలా సెట్ చేసుకుంటే అయితే నీట్ ఫినిషింగ్తో కంప్లీట్ అయిపోతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.